హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉన్నటువంటి డిటిసిపి వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఈ వెంచర్కి చుట్టుపక్కల అన్నీ కూడా హెచ్ఎండిఏ వెంచర్స్ ఉంటాయి. అండ్ అదేవిధంగా మహేశ్వరం కనిపించేది మనకు మహేశ్వరం టౌన్ అండి. మహేశ్వరానికి అటాచ్ అయి ఉన్నటువంటి వెంచర్ అని చెప్పొచ్చు ఇది. ఇంకా చూడండి, ఈ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇది దీనికి వచ్చేసి వెంచర్ ఆపోజిట్ మనకు హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇది కనిపించేది హెచ్ఎండిఏ వెంచర్ అండి. అదే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి వెంచరు. ఈ వెంచర్కి బ్యాక్ సైడే ఉంటుంది కాబట్టి ఇది సిక్స్టీ ఫీట్ రోడ్కు మనకు సెకండ్ ప్లాట్ అని చెప్పొచ్చు అండి. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు చూస్తారు కదా. ఇది ఈ పక్కది వచ్చేసి హెచ్ఎండిఏ వెంచర్. ఇది కూడా ఇది కనిపించేది అంతా మనకు మహేశ్వరం సార్. ఇది ఇది ఎగ్జాక్ట్గా ఓఆర్ఆర్ నుంచి మనకు ఒక టెన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటామండి. ఇది శ్రీశైలం హైవే నుంచి కానీ అదేవిధంగా ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ నుంచి కూడా రావచ్చు. ఇదే అండి ప్లాటు. ఈ వెంచర్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యిందండి. చూడండి, ఇది కన్స్ట్రక్షన్. ఇక్కడ విల్లాస్ కూడా ఉన్నాయి. కనిపించేదే మనకు విల్లాస్. ఇది కనిపించేదే విల్లాస్ సార్. ఇది ఇది ప్లాట్ వచ్చేసి ఇది అండి. మనకు ఇది thirty three feet road facing ఉంటుంది. థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. ఇదంతా ఆర్ వన్ జోన్లో ఉంటుందండి. హెచ్ఎండిఏ లిమిట్లో ఉన్నటువంటి వెంచర్ అని చెప్పొచ్చు. ఈ ప్లాట్ వచ్చేసి two sixty seven square yards అండి. ఇది ఇది అండి ప్లాటు. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. Two sixty seven square yards. Rate rate వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అండి. నెగోషియేషన్ ఉంటుంది. కనిపించేది ఇగో చూస్తున్నారు కదా, ఇదంతా ఈ వెంచర్ అండి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి వెంచర్ ఇది. కాబట్టి ఇలాంటి ప్రాపర్టీలు తక్కువలో దొరుకుతాయి కాబట్టి మనకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఉంటే ఇలాంటి బెస్ట్ ప్రాపర్టీని వదులుకోవద్దండి. ఇందులో స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. అండ్ చూడండి ఒకసారి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది అంతా కూడా. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకే ముందు రావాలంటే గంట కొట్టండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.